నిత్యం రద్దీగా ఉండే tirupati నగరంలోని ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద జీబ్రా లైన్స్ ఏర్పాటు చేసి నడిచి వెళ్లే వారికి సౌలభ్యం కల్పించాలని నగరవాసులు కోరుతున్నారు. దేశంలోని మెట్రోపాలిటన్ సిటీల్లో వాహనదారులతో పాటు నడిచి వెళ్లే వారికి అనేక సౌకర్యాలను ఏర్పాటు చేశారు. దినదినాభివృద్ధి చెందుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన tirupati నగరంలో రోజురోజుకు వాహనాల సంఖ్య పెరుగుతూ వస్తోంది. నగరవాసులతో పాటు యాత్రికులు, శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులు వాహనాలలో tirupatiకి వస్తూ ఉన్నారు. అందుకు అనుగుణంగా నగరపాలక సంస్థ నగరంలోని విశాలమైన రోడ్లు, ట్రాఫిక్ సిగ్నల్స్ను ఏర్పాటు చేసింది. ఇక్కడి వరకు బాగానే ఉంది. అయితే కూడళ్లలోని సిగ్నల్స్ వద్ద నడిచి వెళ్లే పాదచారుల కోసం జీబ్రా లైన్స్ ఏర్పాటు చేసి అమలు చేయడంలో అటు నగరపాలక సంస్థ, ఇటు ట్రాఫిక్ పోలీసులు విఫలమయ్యారు. నగరంలోని Balaji colony, town club, Leelamahal, Bhavaninagar, Lakshmipuram తదితర కూడళ్లలో అధికంగా రద్దీ ఉంటుంది. ఇక్కడ నడిచి వెళ్లేవారు సిగ్నల్స్ దాటి వెళ్లడానికి ఇబ్బందులు పడుతున్నారు. ఎటు నుంచి ఏ వాహనం వచ్చి గుద్దుతుందో అని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. జీబ్రా లైన్స్ ఏర్పాటు చేసి పకడ్బందీగా నడిచి వెళ్లే వారికి సౌలభ్యం కల్పించాలని నగరవాసులు, పాదచారులు కోరుతున్నారు.
సిగ్నల్ ఏర్పాటు చేశారు. అయితే సిగ్నల్తో పాటే నడిచి రోడ్డు క్రాస్ చేసే వాళ్ళకి జీబ్రా లైన్స్ను కూడా గతంలో ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు పెయింటింగ్ అవన్నీ వెళ్ళిపోవడం వల్ల వాహనాలన్నీ కూడా ముందుకు వచ్చేసి నిలబెడతా ఉన్నారు. ఈ నడిచే వాళ్ళు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఎటుపక్కన ఇంకా ఎవరు ఎలాగెళ్ళాలనేది కూడా తెలియకుండా పోతా ఉంది. అందులో వాహనదారులు కూడా బాగా ముందుకొచ్చి పెట్టేయడం వల్ల ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. తక్షణమే పోలీస్ అధికారులు ఈ జీబ్రా లైన్లను ఏర్పాటు చేసి వాహనదారులకు కూడా అవగాహన కల్పించి జీబ్రా లైన్లకి వెనగ్గా సిగ్నల్ వచ్చినప్పుడు వాహనాలు నిలబెట్టుకునేట్టుగా వాళ్ళని ఏర్పాటు చేస్తే పాదచారులు కూడా కొద్దిగా సౌకర్యంగా ఉంటుంది.